హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 2 kgs చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని చేస్తున్నాను. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా చికెన్ ఫ్రై కోసం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ముందుగా 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 2 బిర్యానీ ఆకులు, ఒక జాపత్రి, అలాగే 7-8 లవంగాలు, 2 మరాఠీ మొగ్గలు, ఇందులోనే ఒక స్టార్ ఫ్లవర్, 2 ఎండుమిరపకాయలు, ఒక దాల్చిన చెక్క, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మిరియాలు. ఇందులోనే బిర్యానీ ఫ్లేవర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. స్టోన్ ఫ్లేవర్ అంటారు, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్కిప్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఈ మసాలా దినుసుల్ని వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మసాలా దినుసుల్లో నుంచి ఒక కమ్మటి వాసన వచ్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగిన ఈ మసాలా దినుసుల్ని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిల్ని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టోన్ ఫ్లేవర్ని మీరు లాస్ట్లో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో అరకప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకున్న 1 కేజీ చికెన్ని వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ బోన్తో చేస్తున్నాను, మీరు బోన్లెస్ చికెన్తో కూడా చేసుకోవచ్చండి. ఈ చికెన్ని అట్ల కడ తీసుకొని పైన నుంచి కిందకి, కింద నుంచి పైకి కలుపుతూ ఈ చికెన్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. అలాగే వదిలేశారంటేను చికెను అడుగు పట్టేస్తుంది. చూడండి, ఒక 5 నిమిషాలకి చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. అలాగే చికెన్ ఉడికే కొద్దీ తెల్లగా కూడా అవుతుందండి. చూడండి, ఈ చికెన్లోని వాటరు కాస్త ఇంకిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్లో 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అంతా ఈ చికెన్ ముక్కలు పట్టేలాగా మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ 5 నిమిషాల్లో మూతని మధ్య మధ్యలో తీసుకుంటూ మిక్స్ చేసుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అదేవిధంగా 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న టేబుల్ స్పూన్తో వేస్తున్నాను కాబట్టి 4 టేబుల్ స్పూన్లు వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక 4 కారం గల పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని అర టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపించే విధంగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలిపేశారంటేను చికెన్ ముక్కలు అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ను కారం వేసుకోవాలి. మనం మిరియాలు యాడ్ చేసాం కదండి, కారం పొడిని కాస్త తగ్గించి వేసుకోండి, లేదంటే స్పైస్ ఎక్కువ అవుతుంది. ఈ కారం కూడా ఈ చికెన్ ముక్కలు పట్టేలాగా కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో పావు టేబుల్ స్పూను ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. లేదా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్న చికెన్ ఫ్రై అనేది మంచి రంగు వస్తుందండి. చూడండి, వీటినన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రైని మీకు డీప్ రోస్ట్ కావాలన్నా ఫ్రై చేసుకోవచ్చండి. బిర్యానీలో చేసేటప్పుడు కాస్త గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. ఈ మసాలా అంతా ఈ ముక్కలు పట్టేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఈ చికెన్ ఫ్రై అనేది ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బిర్యానీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేను ఇక్కడ 1 కేజీ బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. అలాగే ఒక గంట సేపు నానబెట్టి ఈ రైస్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ గిన్నెని పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ బిర్యానీ కాస్త స్పైసీగా చేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఇందులో ఒక 7-8 కారం గల పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇందులో ఒక 10 నుంచి 20 జీడిపప్పులు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే గుప్పిడంతా కొత్తిమీర అలాగే గుప్పిడంతా పుదీనాని సన్నగా కట్ చేసి వేసుకొని ఒక అరకప్పు వరకు పెరుగుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది పుల్లగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న 4 గ్లాసులు బియ్యం 1 కేజీ అండి. ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే నేను ఇక్కడ 6 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ రైస్ అనేది ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా ఉడికిన తర్వాత మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఎక్కువ విజిల్ వచ్చాయంటేను రైస్ అనేది ముద్దయిపోతుంది. చూడండి, ఒక విజిల్ వచ్చి ప్రెషర్ అంతా బయటకు పోయిన తర్వాత మూత తీసి ఒకసారి ఈ రైస్ని మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మిక్స్ చేయొద్దండి, రైస్ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే బియ్యం నీళ్ళు అనేది మీరు తీసుకునే రైస్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఈ రైస్ని పక్క పెట్టేసి ఒక బౌల్ని తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రైని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఉడికించి పెట్టుకున్న ఈ బిర్యానీని కూడా ఈ చికెన్ ఫ్రై మీద పెట్టుకొని ఈక్వల్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, chicken fry piece biryani ready అయిపోయింది. దీన్ని ఆనియన్స్ లెమన్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. చూసారు కదా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.